ఇంటిలో పూజగది ప్రత్యేకంగా ఉండాలా లేదా అన్నది స్థల పరిమాణాన్ని బట్టి ఉంటుంది. ఇల్లు పెద్దదిగా ఉన్నప్పుడు పూజగది ఈశాన్యంలో పెట్టుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ పూజగది నిర్మాణం వల్ల ఈశాన్యం మూతపడకూడదు. అందుకుగాను గోడవారగా జానెడు స్థలాన్ని వదిలిపెట్టి పూజగదిని నిర్మించుకోవాలి. ఇల్లు చిన్నదిగా ఉండి పూజగది నిర్మించే అవకాశం లేనప్పుడు గోడలో అలమారా చేయించి పెట్టుకోవచ్చు. నేటి కాలపు ఇళ్లల్లో సర్వసాధారణంగా పూజ కోసం వంట ఇంటిలోనే ఓ ప్రక్కగా కొద్ది స్థానాన్ని కేటాయిస్తున్నారు. అలాంటి వారు పూజా స్థలాన్ని ఈశాన్య దిశగా పెట్టుకోవాలి. పూజ గదిలో ఈశాన్య దిశగా 4 అంగుళాల ఎత్తుగా గట్టు కట్టుకొని దానిపై దేవుని పటాలను, విగ్రహాలను పెట్టుకోవాలి. పూజ గదిలో పెద్ద పరిమాణంలో రాతి విగ్రహాలు, లోహ విగ్రహాలు పెట్టుకోకూడదు. పెద్ద ప్రతిమలను పెట్టుకుంటే నిత్య పూజకు ఇబ్బంది అవుతుంది. పూజ గదుల్లో తూర్పు దిశకు తిరిగి ప్రార్థన చేయాలి. తూర్పు ముఖంగా కూర్చొని కానీ ఉత్తరాభిముఖంగా కానీ దైవ పూజ చేయడం శ్రేష్టం. పశ్చిమ దిక్కు మధ్యస్థం, దక్షిణ దిక్కు అధమం. ప్రత్యేక పూజలు, వ్రతాలు వంటివి ఇంటికి బ్రహ్మస్థానంలో అంటే మధ్య భాగంలో నిర్వహించవచ్చు. అలాగే విశాలమైన భవంతుల్లో బ్రహ్మస్థానంలో పూజా మందిరం నిర్మించవచ్చు. డూప్లెక్స్ నిర్మాణాల్లో ప్రధాన పూజా మందిరాలను మొదటి అంతస్తుల్లో నిర్మించుకోవడం మంచిది. బేస్మెంట్లో కానీ పై అంతస్తుల్లో కానీ నిర్మించవద్దు. అన్ని అంతస్తుల్లోనూ దైవస్థానాలను ప్రార్థనలు, జపాలకు వినియోగించుకోవచ్చు. కానీ యజమాని ప్రధాన దైవం మాత్రం మొదటి అంతస్తుల్లోనే ఉండాలి. పూజా మందిరం లేదా దేవుని గూడుకు తలుపులు పెట్టుకోదలుచుకుంటే రెండు రెక్కలున్న తలుపులు పెట్టుకోవాలి. దైవ ప్రార్థన చేసే చోట ధారాళమైన గాలి, వెలుతురు ఉండేలా చూసుకోవాలి. మెట్ల కింద, టాయిలెట్ల ఎదురుగా పూజా మందిరం నిర్మించుకోకూడదు.